ధర్మ, ఏ మాటకా మాట చెప్పుకోవాలి. వాకింగ్ చేస్తూ ఉంటే నీకేమనిపిస్తూ ఉంది? ఏమనిపిస్తుంది?
బ్యాక్ పెయిన్ నాకు నిన్న నుంచి నొప్పి ఏం అసలు.
బ్యాక్. ధర్మ, మనకి అది చార్ధామ్ యాత్ర అంటే కష్టమా ఈజీనా?
అది చాలా కష్టమే, కానీ దేవుడు చూసేదాన్ని వచ్చిన దానివల్ల అది హ్యాపీ.
అందరికీ ఈ అదృష్టం దొరుకుతుందా? దొరకదా?
దొరకదు, దొరకదు, దొరకదు.
దొరకదు కదా.
మాకు దొరికింది, అది హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను.
ఎస్, మా రమ మాత్రం టీ షర్ట్ ప్యాంట్ సూపర్ ఉంది. అది కూడా ఉత్తర కాశీలో ప్యాంట్ షర్ట్ల పని.
ఇక్కడ fresh
yes, fresh vegetables కదా. ఎస్, అందరికీ చూడు ఒక కుంకుమ పైన ఉంటుంది, రెడ్ లిప్స్టిక్, రెడ్ కుంకుమ, రెడ్ నలుపు పూసలు. బిల్డింగ్స్ చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి అంతా ఇక్కడ. సో ఉత్తర కాశీలో వీళ్ళు చూడండి, భాగీరథి కదా ఇది. భాగీరథిని చూస్తూ ఎంత బాగా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఇంట్లో. సో వీళ్ళకంతా హోటల్స్ ఉన్నాయి కానీ అండి, ఏ మాత్రం పూర్తిగా సంవత్సరం మొత్తం నడవదు. ఒక 5 months మాత్రమే వీళ్ళకి హోటల్స్ నడుస్తుంది. తర్వాత వీళ్ళు సైలెంట్గా పాపము ఉన్నదాంతో తినాలి అంతే.
February to August,
income source కూడా ఏమీ లేదు వీళ్ళకి, టూరిజం మాత్రమే.
February to August.
Yes yes. Hi రేడమ్మా, hi రేడమ్మా, మీ మనవడిని చూసేసావా? మాట్లాడావా?
చూసేసా, మాట్లాడే మనమని. నువ్వు మాట్లాడినావు.
ఓకే, హ్యాపీనా? నీ ఫేస్ వెలి, నీకు వాట్సాప్ పెట్టించినాను కదా, హ్యాపీనా?
Happy
నీ ఫోన్లో నుంచి వీడియో కాల్ మాట్లాడినావు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మాట్లాడచ్చు కదా ఇంకా.
happy happy happy. Ready ready.
Okay, thank you.